పదహారు సీజన్ల ఐపీఎల్ ఇప్పటిదాకా జరిగింది. పదిహేడో సీజన్ ఇంకో పది రోజుల్లో మొదలవబోతోంది. WPL రెండో సీజన్ కూడా చివరి దశకు వచ్చేసింది. ఇన్నేళ్లుగా ఇన్ని వందల మ్యాచ్లు చూసినా సరే ఐపీఎల్లో అయినా డబ్ల్యూపీఎల్లో అయినా ఆ జట్టు పేరు చెప్తే అందరికీ గుర్తొచ్చేది ఒక్కటే, బ్యాడ్ లక్, దురదృష్టం, దరిద్రం. ఇలా పదాలు వేరైనా ఎమోషన్ ఒక్కటే. ఆ జట్టే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. చోకర్స్ అన్న ట్యాగ్ ఆ జట్టుకు అదనం. ఈసారి ఐపీఎల్లో ఏమవుతుందో అని ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే వారందరికీ ఓ షాకింగ్ న్యూస్. ఈసారి బెంగళూరు హోమ్ మ్యాచెస్ బెంగళూరులో జరగకపోవచ్చంట. గత నలభై ఏళ్లలో ఎన్నడూ చూడని నీటి సంక్షోభమే దానికి కారణమని తెలుస్తోంది. ఈ పరిస్థితిలో ఐపీఎల్ మ్యాచ్ల నిర్వహణ కష్టం కాబట్టి బెంగళూరుకు ఈ సీజన్కు ప్రత్యామ్నాయ హోమ్ గ్రౌండ్ కేటాయించే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. అందులో బాగా వినిపిస్తున్న పేరు వైజాగ్. నిజంగా బెంగళూరులో మ్యాచ్లు నిర్వహించే పరిస్థితి లేకపోతే ఈసారి ఆర్సీబీ హోమ్ మ్యాచ్లు వైజాగ్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రకటించిన తొలి దశ షెడ్యూల్లో వైజాగ్లో రెండు మ్యాచెస్ ఉన్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ తమ హోమ్ మ్యాచెస్లో రెండింటినీ వైజాగ్లో ఆడబోతోంది. రెండో దశలో విడుదల చేసే షెడ్యూల్లో ఆర్సీబీ హోమ్ మ్యాచెస్ వైజాగ్లో ఏర్పాటు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ వైజాగ్ కాకపోతే ఆర్సీబీకి ప్రత్యామ్నాయంగా పూణే లాంటి నగరాలు కూడా అందుబాటులో ఉంటాయి. అయితే హోమ్ గ్రౌండ్ బెంగళూరు నుంచి దూరమైనా సరే ఆర్సీబీ అంతగా బాధపడక్కర్లేదేమో. ఎందుకంటే హోమ్ గ్రౌండ్లో ఉండాల్సినంత రేంజ్లో ఆ జట్టు రికార్డు లేదు కాబట్టి. ఎనభై నాలుగు మ్యాచెస్ ఆడితే ముప్పై తొమ్మిది గెలిచి నలభై ఓడిపోయింది. ఒక మ్యాచ్ టై అవగా నాలుగింట్లో ఫలితం తేలలేదు. క్రికెట్ ప్రపంచమంతా అనుకుంటున్న బ్యాడ్ లక్ గ్రౌండ్ మార్పుతో అయినా సరే ఆర్సీబీకి గుడ్ లక్గా మారుతుందేమో చూడాలి. మరోవైపు ఇలాంటి కారణాల వల్ల గ్రౌండ్ మార్పు జరగడం ఇదేమీ కొత్త కాదు. రెండు వేల పదహారు ఐపీఎల్లో కూడా జరిగిందే. ఆ ఏడాది మహారాష్ట్రలో కూడా ఇదే విధంగా నీటి సంక్షోభం. అప్పుడు కూడా పదమూడు మ్యాచ్లను ముంబై, పూణే నుంచి వైజాగ్, కాన్పూర్కు తరలించారు. మరి చూడాలి ఈసారి బెంగళూరు నీటి సంక్షోభాన్ని దృష్టిలో ఉంచుకొని కర్ణాటక ప్రభుత్వం ఏం ఆదేశాలు ఇస్తుందో, ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ ఎలా రియాక్ట్ అవుతుందో.